అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారావు ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ సుమిలి శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం అండి సార్ జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తున్నారు అయితే లండన్ వెళ్తూ వెళ్తూ ఐపాక్ టీమ్ తో భేటీ అయ్యారు ఈ సమావేశంలో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు అంటే మళ్ళీ అధికారంలోకి రాబోతోంది మేమే ప్రపంచమంతా కూడా తిరిగి చూసేలాగా రిజల్ట్ ఉండబోతుంది లాస్ట్ టైం నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని మీ సార్ అంతకు మించి ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలుచుకుని మీ సార్ అంతకు మించి అంటూ ఆయన చాలా ధీమా వ్యక్తం చేస్తూ మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు అయితే జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు అంటే ఇంత కాన్ఫిడెంట్ గా మేమే అధికారంలోకి వస్తాము అని చెప్తున్నారంటే రీజన్ ఏమై ఉండొచ్చు మనం దీనికి నేను నా చెప్పేది బదులు ఏం చెప్పాలి నా విశ్లేషణ చెప్పేది బదులు ముందు కే పాల్ గారు వైజాగ్ లో ఎంపీగా నిలబడ్డాడు అవును ఆయన ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన ఏమన్నా అంటే నేను గెలిచేస్తున్నాను అవును రేపటి నుంచి ఎంపీగా ఏమేమి చేయాలి ఏంటనేటువంటి కార్యాచరణ రూపొందించుకుంటున్నాను రాబోయే రోజుల్లో నేను ఎంపీగా ఉంటున్నాను అని చెప్పాడు దగ్గర దగ్గర పది లక్షల ఓట్ బ్యాంక్ వచ్చింది నాకు అని చెప్పి అన్నారు అక్కడ కట్ చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని దగ్గరకు వస్తే డెఫినెట్గా మాత్రం కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుందండి ఆయనకి ఎందుకంటే ఆయన వాస్తవ ప్రపంచం ఎలాగ ఉన్నా ఆయన నమ్ముతున్నాడు అనుకుంటున్నాను నేను ఆయన వస్తుందని తన పక్కన ఉన్నవాళ్ళు లేకపోతే తనకు వచ్చిన రిపోర్ట్లు ఏమొచ్చినా తను మాత్రం నమ్ముతున్నాడు నేను బటన్ నొక్కాను ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళందరూ నాకే వేస్తారు అని అనుకుంటున్నాడు ఆయన నమ్ముతున్నాడు కానీ సాధారణంగా ఏం చేయాలంటే ఐ ప్యాక్ అయినా ఇంకో ప్యాక్ అయినా ఎవరైనా ఈ దొండపాలెం బ్యాచ్ అందరూ ఎవరైనా సరే నేను వాళ్ళ దొండపాలెం బ్యాచ్ ఎందుకంటే వాళ్ళ వృత్తిని అవమానించట్లేదు వాళ్ళు స్ట్రాటజిస్ట్లుగా వచ్చారు సోషల్ మీడియా క్యాంపెయిన్ చేస్తారో లేకపోతే రకరకాల సర్వేలు చేసి వాస్తవ పరిస్థితులు ఆ రాజకీయ పార్టీలకు చెప్పి వాళ్ళు ఏం చెప్తే చేయాలి కానీ వీళ్ళు విషం చిమ్మటం లేకపోతే వాళ్ళే డ్రామా ఆర్టిస్టుల కిందకి వచ్చి మా అన్న జగన్ అన్న బల్లికి ఉన్నాడు మంచి అన్నగాడు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా చీడ పురుగులు అన్నమాట సమాజానికి పట్టిన వాళ్ళు డబ్బులు తీసుకుని వాళ్ళు వర్క్ చేయటం వేరు డబ్బులు తీసుకుని వర్క్ చేస్తా సమాజానికి ఆన్ చేయటం ఇది ఒకటి వాళ్ళు చెప్పాలి జగన్ గారు మీ పరిస్థితి చాలా బాగుంది మీరు గతంలో నూట యాభై ఒకటి వచ్చారు ఇప్పుడు అంతకన్నా మించి వస్తుంది మిమ్మల్ని అందరూ ప్రేమిస్తున్నారు అని చెప్పాలి ప్రజలందరూ మీరంటే పడి చచ్చిపోతున్నారు మీకోసం వాళ్ళు సప్త సముద్రాలు దాటి ఖండాంతరాలు దాటి ఈ దేశంలో ఆసేతు హిమాచలం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మీకు ఓటేసేయడానికి వచ్చేస్తున్నారు అని చెప్పాలి వాస్తవ పరిస్థితి అలా ఉంటే అప్పుడు ఏం జగన్ గారు ఏం అడగాలని ఇలా చెప్తారు వాళ్ళు డబ్బులు తీసుకున్నారు కాబట్టి అలాంటివి మెప్పించడానికి చెప్పాలి చెప్పినప్పుడు జగన్ ఏమనాలంటే అదేంటండి మీరు అలా చెప్తున్నారు అంటే వాస్తవాన్ని దగ్గరగా ఉండి ఆలోచన ఉండి కూడా అడగాల్సిన ప్రశ్న ఏంటంటే నేను డబ్బులు ఇచ్చాను పలావ పెట్టాను ట్రాన్స్పోర్ట్ బస్సులు ఏర్పాటు చేశాను ఎక్కడో కుప్పంలో మీటింగ్ ఉంటే శ్రీకాకుళం బస్సులు కూడా తీసుకొచ్చాను శ్రీకాకుళం నుంచి కూడా తీసుకొచ్చాను సిద్ధం అనేదో పెట్టాను అప్పుడు ఆ డబ్బులు తీసుకుని మందు తీసుకుని ట్రాన్స్పోర్ట్లో వచ్చి వాళ్ళు బెదిరించారు పైగానే నువ్వు రాపోతే వచ్చేస్తాం ఇచ్చేస్తామని చాటింపేయించాం ప్రలోభ పెట్టాం ఇన్ని చేసినా కానీ నేను మైకెట్టుకో మైక్ ముట్టుకునే పారిపోయేవారు కదా అలాంటిది నా మీటింగుల్లోనే గంట కూర్చోలేని వాళ్ళు అంతంత దూరాన్నించి నా కోసం వచ్చి ఓటేస్తారా ఇంత చిన్న లాజిక్ మీరు ఎందుకు మిస్ అవుతున్నారు దీనికి చెప్ప వివరణ చెప్పండి అని అడగాలి ఇవన్నీ మానేసి లేకుండా అతను వచ్చి మనం మళ్ళీ మనమే గెలుతున్నాం అని ఆళ్ళకి చెప్తాడు వాళ్ళు కదా చెప్పాలి అతను మనకి మీరు గెలుతున్నారని ఆ గ్రౌండ్లో ఉన్నది వాళ్ళు కదా ఇతను ఇంట్లో పడుకున్నాడు కదా ఆఖరి వారంలో ప్రచారం తీవ్రంగా చేసి తను నమ్ముకున్న కార్యకర్తలకి నాయకులకి వాళ్ళు గెలిపించే బాధ్యత తను తీసుకోవడం మానేసి మూడు రోజులు బ్రేక్ తీసుకున్నాడు రాష్ట్రపతి రోజుల్లో నన్ను అంత బాధ్యత లేనివాడు రాజకీయ పార్టీ పెట్టి రా అధికారంలోకి వచ్చి ప్రజలను నమ్మించి మోసం చేసి అయినా సరే తన తన వాళ్ళ కోసం ఉన్న నాయకుడు అన్నవాడు కూడా ఉండాలి కదా అవన్నీ మానేసి ఇంట్లో పడుకున్నవాడు అతను చెప్తున్నాడు మళ్ళీ మనమే వస్తామని సరే ఆ పక్కన ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి బురగొక్కున్నాడో బొత్సచ్చనారాయణ అయితే థియేటర్ ఇలా చెప్తున్నాడు అనుకున్నాడు మామూలుగా అందరికీ కన్ఫ్యూజ్ చేసి కూడా బొత్స సత్యనారాయణ గారు ఆయన ఏం మాట్లాడే కన్ఫ్యూజ్ అవుతారు ఆయనే కన్ఫ్యూజ్ అవుతాడు కానీ ఆయన కన్ఫ్యూజ్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఇలా చెప్తున్నేటి మనం ఓడిపోతున్నాం కదా మనమే వస్తామని చెప్తాడేటి ఏమైనా వైద్యం చేయించలేమో అనుకుంటున్నాడు అతను అదే పరిస్థితి అయితే దాని వెనకాల జగన్మోహన్ రెడ్డిని మనం ఎర్రోళ్ళగా అంచనా వేయకూడదు ఒక్కోసారి కొంతమంది ఎర్రోళ్ళగా కనిపిస్తారు కానీ అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు చిరంజీవి ఫేవరెట్ అయి ఉంటారు కాకపోయినా సినిమా చూస్తారు పొరవాళ్ళు కాబట్టి అందులో చిరంజీవి గారి కెరీర్ తొలినాళ్ళలో అభిలాషన్ సినిమా వచ్చింది అందులో హీరోయిన్ ఇంట్లో పని ఒకటి ఉంటాడు వాడు పిచ్చిముండా కొడుకులా ఉంటాడు చూస్తాను నెక్కరేసుకుని ఎర్రోళ్ళలో చూస్తూ ఉంటాడు ఎరుచూపులు చూస్తూ ఉంటాడు వాడిని మనం అలా పట్టించుకోము అసలు వాడు చాలా కీలకమైన టైంలో చాలా ప్రమాదకరమైన ఆ హీరోని కాపాడాల్సిన సమయంలో వాడు ఆ ఫోన్ కాల్ తీసుకుని ఫోన్ కట్ చేస్తాడు అంటే హీరోకి ఇంకా ఇబ్బంది కలిగించేస్తాడు అనమాట అంటే అలాంటి వాడు కూడా తనదైన రోజుని తను ఇబ్బంది పెట్టగలుగుతాడు అర్థమైంది మీకు అంటే ఆడ ఎర్రోడు ఏమీ తెలియని చిన్నోడు అనుకోకూడదు మనం ఎవరినైనా వాడిదైన రోజుని వాడు ఎంత మంచి పనైనా చేయగలుగుతాడు ఎంత చెడైనా చేయగలుగుతాడు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తనదైన రోజుని ఐదేళ్లు ఏమైనా చేసేయగలిగాడు యుద్ధంసం కాబట్టి అదే నమ్మకంతో అతను వెళ్ళిపోతా వెళ్ళిపోతా లండన్ వెళ్తా అంటున్నాడు స్వయంగా చెల్లి ఏం చెప్తుంది ఇతను వెనక్కి రావడం చెప్తుంది జనాలకు అనుమానం వస్తుంది బాబు నిజమేనేమో రావడేమో ఎందుకంటే ఈ దేశంలోంచి విజయమాల వెళ్ళిపోయాడు వెనక తీసుకురావాలిపోరు నీరవ్ మోడీ వెళ్ళిపోయాడు వెనక తీసుకురా ఇంకా అనేక మంది వెళ్ళిపోయారు బ్యాంకుల కొలగొట్టేసి మించాలని వెళ్ళిపోయాడు నిన్న కాక మొన్న రేవన్న కర్ణాటక నుంచి వెళ్ళిపోయాడు ఇలాగ అనేక మంది మొన్న ఒక అతను సోషల్ మీడియా యాక్టివిస్ట్ యుఎస్ నుంచి అక్కడి నుంచి వచ్చి అతని కోసం ఇంటర్పోల్లో వెండిసిన ఉండే సీబీఐ వెతుకుతుంది కోర్టులు దూషించిన కేసులో ఉన్నవాడు డైరెక్ట్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన ఉన్నాడు ఆడ దేశం దాటి వెళ్ళిపోయి అండ్ అరెస్ట్ చేయలేకపోయారు కాబట్టి అలాగ ఏమైనా పోతున్నాడేమో అని అనుమానం వస్తుంది అందరికీ కానీ నేనేమనుకున్నానంటే అతను ఆగిపోడు వస్తాడు అతనే ఉండిపోడు అక్కడ అయితే ఈ లోపల తను వచ్చి లోపల అసలు ఎలాంటి ప్రచారం వచ్చింది వాళ్ళ చెల్లెలు వాళ్ళు స్వయంగా సొంత చెల్లెలే చెప్పింది ప్రజలు కూడా అనుకుంటున్నారు వాళ్ళ నాయకులు కూడా గొసగొసలు ఆడుకుంటున్నారు ఇలాంటి పరిస్థితులు వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయాలి మనమే వస్తున్నాం అనేటువంటిది ఒక మాట వరుస కన్నా చెప్పాలి కొంతమంది పిచ్చోళ్ళు ఇతని మాటలు నమ్మారు కదా ఇప్పుడు మా నాన్న చంపేశారు మా చిన్నాన్న చంద్రబాబు చంపేశాడు నా మీద కూడుగా తెచ్చి నాకు నాకేమీ తెలియదు నన్ను సోనియా గాంధీ జైల్లో పెట్టింది నేను శుద్ధపోసని సాంప్రదాయాన్ని సుప్పిని అంటే నమ్మారు కదా ఓట్లేశారు కదా అలా ఇంకో ప్రయత్నం చేస్తున్నాడా ఎందుకు ఇప్పుడున్న నాయకులు టాప్ టెన్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ మాట్లాడుకుంటున్నారు బీజేపీలో పోతానికి విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో రాజ్యసభ సభ్యులు దాదాపు అవుట్ ఆఫ్ లెవెన్ తొమ్మిది మందో ఎనిమిది మందో సర్దుకుంటా రెడీగా ఉన్నారు వీళ్ళందరూ ఆగాల లేదా రేపొద్దున్న కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారు వాళ్ళకి అదొకటి రెండు ఏంటంటే ఈ దాడులు చేస్తున్నారు కన్నా భయం ఉంది తెలుగుదేశం వాళ్ళు వీళ్ళ మీద దాడులు చేసేస్తే వీళ్ళ ఆస్తుల మీద దాడులు చేస్తారు ఈ నాయకుల మీద దాడులు చేస్తారు కేటర్ చల్లా చెదరైపోద్ది చేయకుండా ఉండాలంటే వీళ్ళు విధ్వంసం మొదలు పెట్టారు వీళ్ళే చేయటం మొదలెట్టారు అలా చేయటం వల్ల ఏమవుద్ది ఎలక్షన్ కమిషనో లేకపోతే తెలుగుదేశం వాళ్ళే లభోదీపమని కేంద్ర పలకాలు రప్పించమని గొడవ చేస్తారు ఇప్పుడు కేంద్ర పాలకాలు వచ్చినాయి కదా వచ్చారంటే వీళ్ళు గొడవ చేయలేరు వాళ్ళు గొడవ చేయలేరు రేపు జూన్ నాలుగో తారీఖు ఫలితాలు వచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళు కూడా చేయలేరు కదా అంటే వాళ్ళు సేఫ్ అనమాట ఇలా ఇంత ఆలోచిస్తారు బయట పిచ్చోళ్ళే కనిపించినా ఎంత ఆలోచన కూడా ఉంటుంది వాళ్ళకి కాబట్టి ఇన్ని ఆలోచించి వాళ్ళ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడానికి ఏం పర్లేదు మళ్ళీ మనమే అవుతున్నాం అని చెప్పాడు అనమాట కానీ నిజానికి అతనికి వాళ్ళ చుట్టూ అతనికి తప్ప అతని చుట్టూ ఉన్న వాళ్ళందరికీ తెలుసు మన ఎల్లం కోటకి వెళ్ళిపోతున్నాం షెడ్కి వెళ్ళిపోతున్నాం నాట్ రిపేరబుల్ ఈ యంత్రమును మనం మరామత్తు చేయలేము అనేటువంటి పరి ఏమాత్రం అవకాశం ఉన్నా లైట్లు ఆలిపేసి ఫలితాలు ప్రకటించడం ఏమేమో ఎత్తుకుపోవటం వాళ్ళు గొడవలు చేసి చేయటం ఇలాంటివి చేయగలుగుతారు ఏ రకమైన హోప్ లేదు ద లాస్ట్ దేర్ హోప్ ఓకే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి మాటలే మాట్లాడుతుంటారు ఓకే రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్